గల్లో తేలినట్టుంది అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు వంట చేద్దాం అనుకుంటున్నాను అన్న అవునా అయితే నువ్వు నేను చూసి నేర్చుకుంటా ఇదేమైనా సినిమానా చూడ్డానికి వంట చేస్తేనే వస్తుంది సరే నువ్వు పక్క చెప్తుండు నేను చేసేస్తా సరే అమ్మా ఫస్ట్ వంట చేయాలంటే ఏం కావాలి బ్రెయిన్ కావాలి వెళ్ళి ఫ్రిడ్జ్ లో ఉంది సరే సరే గాని ఫ్రిడ్జ్ కూరగాయలు ఉన్నాయి తీసుకురా ఓకే ఇదిగో అమ్మా వెళ్ళి కడిగి తీసుకురా అమ్మా ఇప్పుడే స్నానం చేసి వచ్చానే వాటర్ బట్టల్ మీద పడితే బట్టలు పాడైపోతాయే మిగతా వంటంతా మీతో చేస్తా సరే ఇదిగో కడిగేశాను సన్నగా కట్ చేయి అమ్మ నీకు తెలుసు కదా నాకు సన్నగా కట్ చేయడం రాదని అమ్మ ప్లీజ్ అమ్మ ఇదొక్కడి వచ్చేసేసి ఓహో ఇలానా ఇదిగోనే బాండి ఆయిల్ పోసే అమ్మా ఆయిల్ పోసే అప్పుడు చింది మీద పడితే అమ్మా నువ్వు పోసేసే మిగతా ఉండంత నేనే చేస్తా నువ్వు ఈరోజు వంట చేసినట్టే చెప్పటం మర్చిపోయాను ఆనియన్స్ కట్ చేయవే అమ్మా నీకు తెలుసు కదే ఆనియన్స్ కట్ వాటర్ వస్తాయమ్మా ప్లీజ్ అమ్మా యొక్క పని వచ్చేసి మీతో వసే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూడు సరిపోతే వేస్తాను మా నాకు టేస్ట్ చూడడం రాదని నీకు తెలుసు కదే నువ్వు టేస్ట్ చూసే మీతో వంటంతో నేనే చేస్తా

కష్టం నాది క్రెడిట్ నీది కానీ ఏమే తిన్నాక ఏమైనా తీసుకుని రా బాగా ఆకలేస్తుంది నాన్నా ఈ రోజు వంట నేనే చేశాను అమ్ము ఏమే ఇప్పుడే ఫ్రెండ్స్ తో లైట్ గా బయట తినేసి వచ్చాను ఏమొద్దులే ఆకలే లేదు కంగారు పడకండి ఈ రోజు వంట నేనే చేశాను భయపడకుండా తినండి అలా అయితే ఓకే వంట వంట నా ఉంటుందా అంటే కాదురా నీకు గుర్తుందా లాస్ట్ టైం నువ్వు కాకరే కర్రీ చేసావు ఆ రోజు లెక్క బాగుండి ఆ వంట నేను బట్ నా కొలిక్ మంత్ తర్వాత నుంచి వికలాంగుల కోటలో పెన్షన్ తీసుకుంటున్నాడు అయ్యో ఏమైందండి అంటే మా అమ్మాయి వంట తిన్న తర్వాత పెరాలసిస్ వచ్చింది దాంతో రైట్ హ్యాండ్ లెఫ్ట్ తిరిగింది లెఫ్ట్ లెగ్ రైట్ తిరిగింది ಮಹಾತಲ್ಲಿ